వచ్చిందే ఇప్పుడు వారంలో ఒకసారి వచ్చేది. ఏం కాసేపు ఉంటే ఏమైంది?
ఇంటి దగ్గర కాలువ బాగాలేదు.
కాదు, అది. శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు ధనధాన్యాభివృద్ధిరస్తు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశ్వర స్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు. ప్రియ భగవద్బంధువులారా, వింజమూరు గ్రామ పట్టణ గ్రామ భక్తులు అందరికీ కూడా దసరా దేవీ నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుండి తొమ్మిది రోజుల పాటు దేవీ నవరాత్రుల యొక్క కలశ స్థాపన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలలో ప్రతిరోజు తొమ్మిది గంటల ప్రతిరోజు ఎనిమిది గంటల నుండి తొమ్మిదిన్నర లోపల అమ్మవారికి కలశ స్థాపన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే దసరా పండుగ రోజున స్వామివారు గ్రామం ఊరేగింపుగా బయలుదేరి గ్రామంలోకి వస్తారు. ఆ సందర్భంలో భక్తులందరూ కూడా స్వామివారిని కొలిచి కాయాకర్పూరాలను అందించి నీరాంజనాలను అందించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటూ ఈ దేవీ నవరాత్రుల కార్యక్రమంలోని భాగంగా ప్రతి సంవత్సరము కూడా అనగా గత ఆరు సంవత్సరాలుగా హైదరాబాదు వాస్తవ్యులైనటువంటి గన్నేసి రామారావు, ధర్మపత్ని అంకమ్మ వారి యొక్క కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం గన్నేటి రామారావు, ధర్మపత్ని అంకమ్మ మరియు వింజమూరు సరస్వతి హై స్కూల్ యాజమాన్యం వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారిని వారి కుటుంబాన్ని సకల అష్టైశ్వర్య భోగభాగ్యములన్నీ కూడా పొందాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలకన్నిటికీ కూడా సహకరిస్తున్నటువంటి వారు సహకరిస్తున్నటువంటి వారు వంశపార ధర్మకర్తలైనటువంటి గణపం వెంకటరమణారెడ్డి, తద్ధర్మపత్ని సుధ వారి యొక్క కుటుంబ సభ్యులు, అలాగే గణపం సుదర్శన్ రెడ్డి ధర్మపత్ని హరితమ్మ వారి యొక్క కుటుంబ సభ్యులు, గ్రామ భక్తుల సహాయ సహకారాలతోటి ఈ సంవత్సరం తొమ్మిది రోజుల పాటు కార్యక్రమాలన్నీ కూడా జరిపించుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాలలో రోజుకు ఒక ఉభయం చొప్పున స్వామివారికి అంకితం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ తొమ్మిది రోజులు ఉభయాలు చేయించుకునేటువంటి వారు ఎవరైనా సరే ఆలయ పూజారి గారిని సంప్రదించి పూజా కార్యక్రమంలో పాల్గొని శ్రీ కనకదుర్గ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది, అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశ్వర స్వామి వారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటూ మీరు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.